హే విన్నర్స్, మీరు overthinking నుంచి బయటపడాలనుకుంటున్నారా? overthinking చేస్తూ మీ మైండ్ ఒక టాస్క్ పైన ఫోకస్ చేయట్లేదు అని మీకు అనిపిస్తుందా? ప్రొద్దున్నే మీరు ఏదో చేయాలని ఆలోచిస్తున్నారు, బట్ ఎప్పుడైతే పని స్టార్ట్ చేస్తున్నారో overthinking ద్వారా, డిస్ట్రాక్షన్స్ ద్వారా మళ్ళీ స్ట్రెస్లోకి, యాంగ్జైటీలోకి, వరీలోకి వెళ్తున్నారా? ఫ్రెండ్స్, మన లైఫ్లో మనం హ్యాపీగా ఉండాలి, మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అంటే ఫస్ట్ మన మైండ్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకోవాలి. సో ఈరోజు నేను చెప్పే వీడియోలో overthinking నుంచి బయటపడడం ఎలా, అండ్ overthinking అనే ఈ ఎనిమీ ఏదైతే ఉందో మన ప్రొడక్టివిటీని చంపేస్తుంది. సో ప్రొడక్టివిటీ కావాలనుకుంటే, సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉండాలనుకుంటే మనం overthinking నుంచి బయటపడాలి. సో ఎలా బయటపడాలి, దాని వెనకాల ఉన్న న్యూరో సైన్స్ ఏంటి, అవన్నీ ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. So let's get into the video. Friends, ఇప్పుడు మీరు చూడండి, చాలామంది overthinking వల్ల వాళ్ళు స్ట్రెస్లోకి, యాంగ్జైటీ లూప్లోకి వెళ్తున్నారు. మన బ్రెయిన్లో ఒక పార్ట్ ఉంది which is called prefrontal cortex. దీన్నే మనం ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటాం. సో ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ ఒక్కసారి అనాలిసిస్ లూప్లో పడిందంటే, థింకింగ్ లూప్లో పడిందంటే అది ఆలోచిస్తూనే ఉంటుంది, ఆలోచిస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ప్రొద్దున్నే నిద్రలేచారు. నిద్రలేచిన తర్వాత మీరు బెడ్ నుంచి బయటికి కిందికి దిగేటందుకు కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే మీ బ్రెయిన్ ఏం చేస్తుంది, ఓకే ఇప్పుడు లేచి ఏం చేయాలి, చదవాలా, లేదా ఏదైనా రీడ్ చేయాలా, లేదా మెడిటేషన్ చేయాలా, ఓకే మెడిటేషన్ నేను చేయగలనా? No, it is like overthinking. ఒక టాస్క్ని చేసే ముందే దాని గురించి మీరు పది నిమిషాలు, ఇరవై నిమిషాలు ఆలోచిస్తున్నారు. ఈ థింకింగ్ లూప్ నుంచి బయటపడాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే థింకింగ్ గురించి ఒక ఫైవ్ మినిట్స్ సెట్ చేసుకోవాలి. ఈ ఫైవ్ మినిట్స్ నేను ఆలోచిస్తాను, ఫైవ్ మినిట్స్ లేదా two minutes. Two minutes is only for thinking. మీరు ఏదైనా టాస్క్ చేయాలనుకున్నారు, రెండు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు దాని గురించి ఆలోచిస్తాను. సో టైమర్ పెట్టుకోండి, ఆ టైంలో దాని గురించి ఆలోచించండి. ఓకే ఎలా చేయాలి, ఎలా చేస్తే రిజల్ట్స్ వస్తాయి, దీని గురించి ఏమేం కావాలి, అన్నీ ఆలోచించండి. ఒక టైమర్ పెట్టుకోండి, దాని గురించి ఆలోచిస్తూ ఉండండి. బట్ ఒక్కసారి ఫైవ్ మినిట్స్ అయిపోయిందా, then ఇమ్మీడియట్గా స్విచ్ ఇన్ టు task. Task పైన ఫోకస్ చేయండి, ఆలోచించడం లేదు. జిమ్కి వెళ్ళాలనుకున్నారు, జిమ్కి వెళ్ళాల్సిందే, రైట్? ఇప్పుడు ఒక బుక్ రీడ్ చేయాలనుకున్నారు, చేయాల్సిందే. ఆ టాస్క్ పైన ఫోకస్ చేయండి, థింకింగ్ పైన కాదు. ఎందుకంటే థింకింగ్ టైం అయిపోయింది. దీనివల్ల ఏమవుతుందంటే మన ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ ఏదైతే ఆలోచించే లూప్లో పడిందో ఆ లూప్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. కొంతమంది స్టూడెంట్స్ నాకు షేర్ చేశారు, సార్ మేము ప్రొద్దున్నే టైం టేబుల్ పెట్టుకుంటాం, ఈరోజు ఫిజిక్స్ చదవాలి, కెమిస్ట్రీ చదవాలి. బట్ ఒక్కసారి అది చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మైండ్ ఆలోచిస్తుంటుంది, ఇంకా చాలా సిలబస్ ఉంది, ఇంకా చాలా చదవాలి. ఇప్పుడు మైండ్ ఏం చేస్తుంది, prefrontal cortex take over తీసుకుంటుంది. అండ్ అనాలిసిస్ లూప్ లో ఇది ఒక ఎండ్లెస్ లూప్, అక్కడికి వెళ్ళారంటే మళ్ళీ ఎప్పుడు బయటకు వస్తారో కూడా తెలియదు. అందువల్ల ఏం చేయాలి, ఓన్లీ టాస్క్ ఫోకస్, టాస్క్ పైన మాత్రమే ఫోకస్ చేయాలి, మిగతావన్నీ పక్కన పెట్టేసాలి. సో ఇప్పుడు ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేట్ అవుతుంది, మీరు ఆ ఎండ్లెస్ అనాలిసిస్ లూప్ నుంచి బయటపడుతున్నారు. So this is very scientifically design technique. Stop thinking and start action. Task లోకి వచ్చేసేయండి. This the first technique. So immediate గా మీరు ఆ ఎండ్లెస్ లూప్ లో నుంచి బయటకు వస్తారు. నెక్స్ట్ ఏంటంటే three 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 grounding technique.
ఈ three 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 grounding technique మీకు ఏం చేస్తుందంటే, మీరు ఎప్పుడైతే థింకింగ్లో ఉన్నారో, ఐదర్ మీరు పాస్ట్లో ఉన్నారో లేదా ఫ్యూచర్లో ఉన్నారు. పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ గురించి ఆలోచిస్తూ గిల్టీగా ఫీల్ అవుతున్నారు, లేదా ఫ్యూచర్లోకి వెళ్ళి ఇది చేయాలి అది చేయాలి అని యాంగ్షియస్గా ఫీల్ అవుతున్నారు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, నా లైఫ్ ఎలా ఉంటుందో, మనీ వస్తుందా లేదా, బిజినెస్ ఎలా ఉంటుంది అంటూ ఎండ్లెస్ యాంగ్జైటీలోకి వెళ్తున్నారు. పాస్ట్లోకి వెళ్తే గిల్టీ ఫీలింగ్, ఫ్యూచర్లోకి వెళ్తే యాంగ్షియస్ ఫీలింగ్. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? Three three three. ఇప్పుడు కూడా మీ టెక్నిక్, ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు రైట్ now ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేస్తే మీకు అర్థమవుతుంది. మీ చుట్టూ ఉన్న ఏవైనా త్రీ థింగ్స్ చూడండి. త్రీ థింగ్స్ నా చుట్టూ ఏమున్నాయి? Three things. One is this brain, second is camera, third is the A C. Okay, three things ఏమున్నాయి చూడండి. Three things look, three things touch. ఏవైనా మూడింటిని టచ్ చేయండి. I'm touching this marker, I'm touching this board and I'm touching this brain. Touch చేయండి, ప్రెసెంట్ మూమెంట్లో ఉండండి. Three things to look, three things to touch, three things to listen. ఏవైనా మూడు విషయాలని వినండి, మూడు గమనించండి. దీంట్లో ఇంకొకటి యాడ్ చేస్తాం, స్మెల్. ఇప్పుడు మూడు ఏవైనా మూడు డిఫరెంట్ స్మెల్ని స్మెల్ చేయండి, right? And taste, one taste. So ఈ విధంగా త్రీ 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 ఎప్పుడైతే మనం చేస్తామో మన మైండ్ ఏం చేసింది, అమిగ్డాలా అనే ఒక రీజన్ ఉంటుంది. This is part of our subconscious brain. So ఇక్కడ అమిగ్డాలా, ఈ రెడ్ కలర్ పార్ట్ ఏదైతే ఉందో which is called amygdala. Amygdala loop అనేది ఫియర్ లూప్. సో ఫియర్ లో ఎప్పుడైతే ఉంటామో అమిగ్డాలా స్టార్ట్ అవుతుంది. ఫియర్ ఎక్కడ ఉంది? పాస్ట్ లో ఉంది, ఫ్యూచర్ లో ఉంది. బట్ మీరు ఇప్పుడు ఎక్కడికి వచ్చారు? ప్రెసెంట్ మూమెంట్ లోకి వచ్చారు. ప్రెసెంట్ మూమెంట్ లో ఫియర్ లేదు my dear. So ఇప్పుడు మీరు ప్రెసెంట్ మూమెంట్ లో ఉన్నారు. అంటే three things to look, three things to touch, three things to listen. దీనివల్ల మీరు ప్రెసెంట్ మూమెంట్ లోకి వస్తున్నారు. And now you are going to take action. So third ఏంటంటే థాట్ డంప్. ఇప్పుడు చూడండి, మీరు చాలా టాస్క్ పెండింగ్ ఉన్నాయి. చాలా టాస్క్ పెండింగ్ ఉన్నప్పుడు మీ మైండ్ ఏం చేస్తుంది? అన్ని టాస్క్ల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మన మైండ్ దగ్గర, మన బ్రెయిన్ దగ్గర కొన్ని అటెన్షన్ యూనిట్స్ ఉన్నాయి. అటెన్షన్ యూనిట్స్ ఏం చేస్తాయి? మీరు అంతటా స్పెండ్ చేస్తున్నారు. So it is like it is like you know మీరు ఒక కంప్యూటర్ని యూజ్ చేస్తున్నారు. ఆ కంప్యూటర్లో చాలా ఫైల్స్ ఉన్నాయి. ఎన్నో ఫైల్స్ ఉండడం వల్ల ఆ కంప్యూటర్ హ్యాంగ్ అవుతుంది. Same thing goes with our mind also. చాలా చాలా విషయాలు సగం సగం చేసినా ఉన్నాయి, కరెక్టా? అందువల్ల బ్రెయిన్ ఏం చేస్తుంది? మిమ్మల్ని చాలా బిజీగా ఉంచుతుంది. మిమ్మల్ని చాలా బిజీగా ఉంచుతూ మిమ్మల్ని అన్ప్రొడక్టివ్గా చేస్తుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? Thought dump. Yes, write down. మీ థాట్స్ రాయండి. మీరు ఏవైతే చేయాలనుకున్నారో వాటిని కూడా రాసుకొని పెట్టుకోండి. రాసుకొని పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది? అప్పుడు మీ బ్రెయిన్కి అర్థమవుతుంది. బ్రెయిన్లో there is a network called as D M N, default mode network. ఈ డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ ఎప్పుడు యాక్టివ్ అవుతుందంటే మీరు అన్ని పనులు సగం సగం చేస్తున్నారు, twenty percent, thirty percent, forty percent. అది కంప్లీట్ అయ్యేంత వరకు మీ బ్రెయిన్ దాన్ని గుర్తుపెట్టుకుంటుంది. ఇది కంప్లీట్ చేయాలి, ఇది కంప్లీట్ చేయాలి, ఇది కంప్లీట్ చేయాలి. సో దీనివల్ల డిఎంఎన్ యాక్టివేట్ అవుతుంది. అందరు ఇప్పుడే డిఎంఎన్ అని టైప్ చేయండి, డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్. ఈ డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ ఫ్రీ అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు మీరు దాన్ని రాసి పెట్టారు. మీ మైండ్లో వస్తున్న థాట్స్ అయినా సరే, ఆలోచనలు అయినా సరే, నా లైఫ్ ఎలా ఉంటుంది, నాకు ఇప్పుడు జాబ్ లేదు, నా బిజినెస్ నడవట్లేదు, లేదా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, దాన్ని రాయండి. ఆ భయాలను రాయండి. రాసి దాన్ని కాల్చేయండి. Write down and burn it. దాన్ని కాల్చేయండి. ఎందుకంటే అది చూడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఆ నెగటివిటీ మన మైండ్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. So write it and burn it. దీనివల్ల మన డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ ఫ్రీ అయిపోతుంది. సో overthinking జరగడానికి అవకాశం లేదు. And the last one is move your body. Yes my dear friends, చాలా మంది ఒకే దగ్గర కూర్చొని పనిచేస్తుంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది? స్ట్రెస్ అండ్ కార్టిసాల్ అనేది మన బాడీలో అలానే అక్యుములేట్ అవుతుంటుంది. సో దీనివల్ల కార్టిసాల్ ఫ్రీ అవుతుంది. Move your body after every one hour. ఇప్పుడు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారి మీ బాడీని స్ట్రెచ్ చేయండి. రెండు చేతుల్ని స్ట్రెచ్ చేయండి. స్ట్రెచ్ చేసి you know walking, stretching, jumping jacks చేయండి, రన్నింగ్ చేయండి. దీనివల్ల ఏం జరుగుతుంది? కార్టిసాల్ని మనం ఫ్రీ చేసేస్తున్నాం. ఎందుకంటే మన బాడీలో overthinking కారణం కార్టిసాల్ కూడా, స్ట్రెస్ అనేది రిలీజ్ అవ్వకపోవడం వల్ల. సో ఎప్పుడైతే మనం ఇలాంటి టెక్నిక్స్ని ప్రాక్టీస్ చేస్తామో, these are all neuro science based techniques. ఎప్పుడైతే ఇలాంటి టెక్నిక్స్ని మనం ప్రాక్టీస్ చేస్తామో, మన బ్రెయిన్ అనే మసల్ని మనం యూజ్ చేస్తున్నాం my dear friends. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరైతే జిమ్కి వెళ్తారో, బాడీ బిల్డింగ్ పైన చేస్తుంటారో చూడండి వాళ్ళ మసల్స్ ఎలా ఉంటాయి, మసల్స్ స్ట్రాంగ్ అవుతాయి, కరెక్టా? అదే విధంగా మన బ్రెయిన్ కూడా ఒక మసలే. సో దాన్ని ఎప్పుడైతే మనం యూజ్ చేసుకుంటూ ఉంటామో మన బ్రెయిన్ అనే మసల్ కూడా డెవలప్ అవుతుంది. సో మీరు overthinking ప్యాటర్న్ నుంచి బయటకు వస్తే మీరు అనుకున్నది మేనిఫెస్టేషన్ చేయగలరు. ఎందుకంటే చాలా మంది మేనిఫెస్టేషన్ చేయడానికి రీజన్ ఏంటంటే మైండ్లో overthinking అనేది రన్ అవుతుంది. సో ప్రెసెంట్లో ప్రెసెంట్ మూమెంట్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఆ ప్రెసెంట్ మూమెంట్లో ఉండాలి అంటే ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయాలి. అండ్ ఎప్పుడైతే మీరు ఈ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేస్తారో you will see clear change. ఆ క్లియర్ చేంజ్ మీకు అర్థమవుతుంది. ఎస్, నాతో పాటు ఒక చిన్న టెక్నిక్ని ప్రాక్టీస్ చేయండి. Breathe in, hold and breathe out. ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేయండి and tell me the benefits, right? So ఇప్పుడే కింద టైప్ చేయండి, I will use my mind hundred percent. ఎందుకంటే మన బ్రెయిన్ మనం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేస్తే, మన మైండ్ని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేస్తేనే మనం సక్సెస్ వైపు, హ్యాపీనెస్ వైపుకు వెళ్ళగలుగుతాం. Type in chat box. And చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ ఇప్పుడే చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. Don't miss such kind of informative videos. Thank you so much. See you.